ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. మాంగళ్య గౌరీ దేవ్యై నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ దేవ్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ, ప్రేక్షకులందరికీ కూడా శ్రీదేవి లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఆశీర్వచనము, ఆవిడ యొక్క అనుగ్రహము కలగాలని, అలాగే మనకి ఈ 2025వ సంవత్సరము సెప్టెంబర్ మాసంలో 22వ తేదీన సోమవారం రోజున ప్రారంభమయ్యేటటువంటి ఈ యొక్క దేవీ శరన్నవరాత్రులు ఈసారి 11 రోజులు అనగా అక్టోబర్ 2వ తేదీ గురువారం వరకు కూడా విజయదశమి ఉత్సవాలని రంగరంగ వైభవముగా మన యొక్క భరతఖండంలోనూ ప్రపంచంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో వారందరూ, ప్రత్యేకించి ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో విదేశీయులు కూడా మన యొక్క సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యాన్ని గురించి తెలుసుకొని ఎంతోమంది మహానుభావులు, గురువులు వారి యొక్క వచనం ద్వారా, వారి యొక్క ప్రవచనాల ద్వారా దేశ విదేశాలలో మన యొక్క ధర్మం యొక్క, ఆచారం యొక్క, సాంప్రదాయాల యొక్క విశిష్టతని, ప్రత్యేకతల్ని కూడా తెలియచేస్తూ మన ధర్మాన్ని, ధర్మో రక్షతి రక్షితః, మన యొక్క ధర్మాన్ని రక్షిస్తూ కాపాడుతూ వారి చేత తెలియచేయబడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి పురాణాలని చక్కగా వారు కూడా విని ఆచరిస్తూ మన యొక్క దైవబలాన్ని ప్రపంచమంతా కూడా పెంపొందిస్తూ ఉన్నారు. మరి అందులో విశేషంగా మనకున్నటువంటి 6 ఋతువుల్లో ఈ యొక్క వర్షాకాల ఋతువు నుంచి శరదృతువులోకి మారేటటువంటి ఈ సమయము, శరదృతువులో దేవీ శరన్నవరాత్రి 9 రాత్రులు కలిగినటువంటి దాన్ని మనం ఆ దేవీ నవరాత్రులు అంటాము. అయితే కాలమానంలో ఈసారి అది 11 రోజులు వచ్చింది. అది మహద్భాగ్యంగా మనం స్వీకరించాలి. అయితే ఈ యొక్క దేవీ ఉత్సవాలలో కొంతమంది ముఖ్యంగా దేవాలయాలలో, లేకపోతే మనకి కొంతమంది వారి యొక్క ఇంటి ముందు కానీ, లేకపోతే అపార్ట్మెంట్స్ కానీ, గృహాలలో కానీ అమ్మవారి యొక్క కలశాన్ని, దేవీ కలశాన్ని, శ్రీమాతా కలశాన్ని, అందులో అమ్మవారిని, విశిష్ట శక్తులని, ముఖ్యంగా శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి దుర్గాదేవిని చక్కగా వరుణ కలశం ద్వారా ఆరాధిస్తూ ఆ తల్లిని నిత్యము కూడా లలితా అష్టోత్తరాలతోనూ, దేవీ ఖడ్గమాల స్తోత్రంతోనూ, లలితా సహస్రనామము, లలితా త్రిశతి, అట్లాగే మనకి ఈ 9 రోజులు నవరాత్రుల్లో ప్రథమ శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్ధకి పంచమ స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాలరాత్రీ చ అష్టమా చాతి భైరవి నవమ సిద్ధిదాత్రీశ్చ నవదుర్గా ప్రకీర్తితాః. ఈ యొక్క నవనామాలు అమ్మవారి నామాలని ఒక్కొక్క రోజు వైశిష్ట్యంగా దేవాలయాల్లో కాస్త అలంకార రూపకంగా మనకున్నటువంటి అమ్మవార్లలో ఇవి ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఈ పేర్లతో ఎక్కువగా పిలుస్తూ, సరే ఇక్కడ ఉపాసనాపరులు ఈ యొక్క నామాలతో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే, సామాన్యులు లౌకిక నామాలతో అంటే అమ్మవారు లలితా అమ్మవారని ఒకరోజు కాత్యాయిని, ఒకరోజు మహాలక్ష్మి అమ్మవారు, బాలా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, సరస్వతీమాత, దుర్గాదేవి, మహిషాసురమర్దిని, ఈ యొక్క అలంకారాలు కొన్ని దేవాలయాలలో చక్కగా అమ్మవారి స్వరూపం ఈ విధంగా ఉంటుందా, ఇదంతా కూడా ప్రామాణికంగా శ్రీదేవి సప్తశతి అంటే చండీ సప్తశతి అంటారండి, చండీ హోమంలో ఉంటుంది. ఆ సప్తశతి పారాయణ 9 రాత్రులు చక్కగా అమ్మవారి యొక్క ఆ యొక్క సప్తశతిని చదువుతారు. అందులో మనకి ముఖ్యంగా మొదటి రోజు శ్రీ మహాకాళి, మొదటి అధ్యాయము శ్రీ మహాకాళి అమ్మవారికి సంబంధించినటువంటిది. 2, 3, 4 అధ్యాయాలు మహాకాళి మహాలక్ష్మీదేవికి సంబంధించింది. ఇక 5వ అధ్యాయము నుంచి 13వ అధ్యాయము కూడా మహాసరస్వతి ఆ అమ్మవారి యొక్క అధ్యాయాలుగా మరి అమ్మవారు వధించినటువంటి ఎంతోమంది రాక్షసుల్ని సంహరించినటువంటి కథలన్నీ కూడా మనకి చండీ సప్తశతిలో ప్రస్ఫుటమవుతూ ఉంటాయి. అందుకనే ఆ తల్లిని పొగడము, స్తోత్రించటము, స్తుతించటము ఇవన్నీ కూడా విశేషమైన ధర్మాలైతే ఉపాసన శ్రీ విద్యా ఉపాసనా పరులు మరి చాలా వరకు కూడా లలితాదేవి ఆరాధన చండీ సప్తశతి ద్వారా ఈ 13 అధ్యాయాలని మరి కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కలశంలోనే అమ్మవారి యొక్క ప్రతిమను ఆరాధిస్తూ సమస్త దేవతలను అందులోనే ఆవాహనం చేసుకొని చక్కగా నిత్యము అమ్మవారి పారాయణ చేసుకొని విశేషంగా అర్చిస్తూ ఉంటారు. అంటే రోజుకి ఒక నామాన్ని, అంటే రోజుకి ఒక అమ్మవారి అలంకార స్వరూపిణి యొక్క అష్టోత్తరాన్ని చక్కగా కుంకుమార్చన చేసుకుంటూ ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ సహస్రనామాలు, త్రిశతి అన్నీ కూడా చదువుకుంటూ, అయితే ఇందులో ముఖ్యంగా కొంతమంది 9 రోజులు పెట్టలేనటువంటి వారు కలశారాధన మనకి శాస్త్రధర్మంలో త్రిరాత్రి వ్రతము అని ముఖ్యంగా సరస్వతీదేవి అంటే మూలా నక్షత్రము రోజున సరస్వతీదేవిని అంటే ఆ రోజున ఆ కలశాన్ని ఏర్పాటు చేస్తారు. కలశాన్ని చక్కగా ఉదయం పూట ఏర్పాటు చేసుకొని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీదేవిగా ఆ దుర్గాదేవిని చండీదేవిగా ఆరాధిస్తూ ఆ కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆవాహన చేసుకొని ఆ రోజు అర్చన ప్రారంభం చేసి మహర్నవమి దుర్గాష్టమి రోజున అమ్మవారి యొక్క కుంకుమార్చనలు, ఆ తల్లి యొక్క ఆరాధన, లేకపోతే చండీ పారాయణ చదవటము, చండీ సప్తశతి క్రమానుకరంగా దానికి సంబంధించినటువంటి హోమాలు 3 రోజులు చేసేవాళ్ళు ఉంటారు. 9 రోజులు చండీ సప్తశతి పారాయణలతో పాటుగా హోమాల్ని చేస్తూ ఉంటారు. ముఖ్యంగా హోమము చివరి రోజున మహర్నవమి రోజున ఈ యొక్క చండీ హోమాన్ని ఆచరిస్తారు. ఒక్కరోజైనా సరే, లేకపోతే మిగతా రోజులన్నిటికీ కలిపి మహర్నవమి రోజున చండీ హోమం అనేటటువంటిది పూర్ణాహుతి సమాప్తిగా చేస్తారు. అయితే మనకి ఈ మూడు కూడా అంటే మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, ఈ యొక్క నక్షత్రాలలో వచ్చేటటువంటి మహాసరస్వతీదేవి, మహాకాళికాదేవి, దుర్గాష్టమి అంటే మహాదుర్గి యొక్క అలంకరణ, మహాదుర్గాదేవి యొక్క స్వరూపమైనటువంటి మహాకాళి, ఆవిడ చాలా ఉగ్రరూపాన్ని ధరించి ఆ రోజున రాక్షస సంహారాన్ని చేస్తుంది. అట్లాగే మహర్నవమి ఆ రోజున చక్కగా ఆయుధ పూజ అంటారు. అంటే మామూలుగా మా లౌకికంగా చూసుకున్నట్లయితే కనుక మన యొక్క కార్లు లేకపోతే బైకులు అట్లాగే యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలకి సంబంధించినటువంటి పూజన్నిటికీ పనిముట్లు అంటే ఒకానొకప్పుడు ఈ రాజులు ఎవరైతే ఉంటారో వారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు, అంటే విజయదశమి విజయానికి ప్రతీక, అందుకని యుద్ధానికి వెళ్ళేటప్పుడు మహర్నవమి రోజున ఆ యొక్క దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి చక్కగా అర్చన చేసుకొని పూజ చేసుకొని అప్పుడు బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం చేసుకొని యుద్ధానికి వెళ్ళేవారు. మరుసటి రోజు విజయదశమి విజయం ప్రాప్తించేది. కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క సరస్వతీదేవి మూలా నక్షత్రము ఆ 3 రోజులు కూడా కలశారాధన చేసుకోవాలి. చేసుకొని విజయదశమి రోజున కొంతమంది కలశాన్ని ఉద్వాసన చేస్తారు. 3 రాత్రుల్లో కూడా ఆ కలశాన్ని ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ ఉంచుకొని, ముఖ్యంగా దేవాలయాల్లో కానీ మండపాలలో కానీ 9 రోజులు విశేషంగా అర్చనలు, అన్నదానాలు, అట్లాగే హోమాలు, వచ్చిన వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి వస్త్రదానం చేయటము, ఇలాంటివన్నీ చేస్తూ కొంతమంది దేవాలయాలలో ఈ అమ్మవారి యొక్క కథల్ని రకరకాలుగా చెప్పుతూ మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తీసివేసేటటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. కాబట్టి ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి ఆరాధనని విశేషంగా చేసుకున్నటువంటి వారికి ముఖ్యంగా ఆ 3 రాత్రులు త్రిరాత్రి వ్రతము అంటారు. ఆ రాత్రిలో గనక చేసుకున్నట్లయితే అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాదులు కలిగి ఎటువంటి అపమృత్యు దోషాలున్నా, గ్రహదోషాలున్నా, ఈతి బాధలున్నా కూడా, రుణబాధలున్నా కూడా ఆ 3 రోజులు విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి రోజులు. కాబట్టి ఆ 3 రోజుల్లో చక్కగా అమ్మవారి యొక్క కలశాన్ని స్థాపనం చేసుకొని ఆ అమ్మవారి యొక్క పూజని నిండు మనసుతో కనుక ఎవరైతే చేసుకుంటారో వారందరికీ కూడా ఆ దేవి యొక్క అనుగ్రహము కలిగి శుభప్రదము కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.